నమస్తే అండి. జనరల్గా జెంట్స్లో ఎక్కువగా, ఎందుకంటే లేడీస్కు జెంట్స్కి ఏంటి డిఫరెన్స్ సెక్స్లో అంటే, లేడీస్కి ఓన్లీ బాడీ మాత్రమే పనిచేస్తుంది, మైండ్తో పని లేదు. కానీ జెంట్స్కి అట్లా కాదు, రెండు సమపాలల్లో ఉండాలి. శరీరం ఎంత ఇంపార్టెంటో మానసిక స్థితి కూడా అంతే ఇంపార్టెంట్. ఈ రెండు కోఆర్డినేషన్ లేకపోతే నో యూస్, అప్పుడు ఇంపార్టెన్స్ అనేది వస్తుంటుంది. కాబట్టి మానసిక స్థిరత్వం ఏర్పడాలంటే యోగా, మెడిటేషన్, ఎక్సర్సైజ్, తర్వాత కంట్రోలింగ్, సెల్ఫ్ కంట్రోలింగ్ అంటే ఆదుర్ద, ఆతృత అంటాం కదా, అది కంట్రోల్ చేసుకోవడం. ఇవి చేయడం వలన యాక్టివిటీ పెరుగుతుంది. ఇంకొకటి, వాళ్ళ కోరికలు తీర్చడం వేరు, కోరిక తీర్చుకోవడం వేరు. ఈ రెండుకి చాలా డిఫరెన్స్ ఉంది. కోరిక తీర్చుకోవడం అంటే వాళ్ళకు మాత్రమే సాటిస్ఫాక్షన్ ఉంటే సరిపోతుంది. కానీ కోరిక తీర్చడం అంటే ఎదుటి వాళ్ళకు కూడా సంతోషంగా ఉందా లేదా కనుక్కోవాలి. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో ఇద్దరి కోఆపరేషన్ ఇంపార్టెంట్. అట్లా ఇద్దరు భార్యాభర్తలు కరెక్ట్గా మాట్లాడుకొని వాళ్ళ సరౌండింగ్స్ కూడా నీట్గా పెట్టుకొని వాళ్ళు కూడా ఇద్దరు ఉత్సాహంగా ఉన్నప్పుడే చేస్తే సక్సెస్ అనేది ఉంటుంది. ఒకరు ఒకవైపు ఒకరు ఇంకో వైపు ఉన్నప్పుడు దాంట్లో రిజల్ట్ అనేది ఉండదు. ఎవరికో ఒకరికి మాత్రమే సంతోషం ఉంటుంది, ఒకరికి సంతోషం ఉండదు. ఇక్కడ కావాల్సింది ఇద్దరు సంతోషంగా ఉండడం. కాబట్టి ఇద్దరు ఒకరికొకరు అండర్స్టాండింగ్ చేసుకుని చేయడం చాలా ఉత్తమమైన పని. నమస్తే. ఇది చాలామందిలో డెఫిసిట్ అవుతుంది కాబట్టి ఈ రోజులలో మనం రకరకాల వార్తలు వింటున్నాం. దానికి కారణం ఒక సైడ్ మాత్రమే ఆలోచించడం, వాళ్ళు ఆ లేడీ కావచ్చు, జెంట్స్ కావచ్చు. సో ఇది పక్కకు పెట్టేసి ఇద్దరు అన్యోన్యంగా ఒకరికొకరు అండర్స్టాండింగ్ చేసుకుని ముందుకు పోవడం, వచ్చే జనరేషన్ కూడా ఇట్లాంటి ఆలోచన రాకుండా చేయొచ్చు. ఈ స్థిరత్వం లేకపోవడం వల్ల ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి కొంచెం ఆదుర్త తగ్గించుకొని ఏది అవసరమో, ఏది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే చక్కగా ఫ్యామిలీ అనేది ప్రాబ్లం లేకుండా నడిపించవచ్చు. నమస్తే.